ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ లక్ష్మణులకు విశ్వామిత్ర మహర్షి గంగావతరణం చెప్పగా ఆ రాత్రి గడిచింది. మరునాడు ఉదయం అందరూ నిద్రలేచాక తమ ప్రయాణం కొనసాగించవలసిందని అందరూ అనుకున్నారు. వెంటనే వారు గంగానదిని దాటి ఆవల తీరానికి చేరుకొని ఒక రోజంతా ప్రయాణించగా వారంతా విశాల నగరానికి చేరుకున్నారు. శ్రీరాముడు ఆ విశాల నగరం యొక్క రాజవంశం గురించి చెప్పమనగా విశ్వామిత్ర మహర్షి చెప్పడం ఆరంభించాడు. పూర్వము దుర్వాస మహర్షి శాపం కారణంగా దేవతలందరూ ఐశ్వర్యహీనులతో పాటు శక్తిహీనులు కూడా అయిపోయినారు. వారందరూ తిరిగి తమ శక్తిని సంపాదించడానికి సముద్రం మందనం గావించి అందు నుంచి ఉద్భవించే అమృతం తాగడం వల్ల వారంతా శక్తివంతులు కాగలమని ఆలోచించారు. కానీ దేవతలు మాత్రమే క్షీరసాగర మదనం చేయడానికి అశక్తులైనారు. ఇప్పుడు తమకు శక్తిమంతులైన మరొకరి సాయం అవసరమైంది. దేవతలంతా తమ బద్ద శత్రువులైన దానవులతోని చేతులు కలిపారు. క్షీరసాగర మదనం మదిస్తే అందులో నుంచి వచ్చే అమృతాన్ని చెరిసగం పంచుకుందామని వారు ఒకరికొకరు మాటిచ్చుకున్నారు. ఇదే విషయాన్ని శ్రీ మహావిష్ణువు చెప్పగా శ్రీ మహావిష్ణువు కూడా ఇది సరైన ఆలోచనని వారందరికీ సహాయం చేయడానికి ఒప్పుకున్నాడు. దేవతలంతా క్షీరసాగరాన్ని మదించడానికి కవ్వంగా మందర పర్వతాన్ని, తాడుగా నాగరాజైన వాసుకిని నిర్ణయించుకున్నారు. శ్రీ మహావిష్ణువును వెంట తీసుకొని వచ్చి మందర పర్వతాన్ని సముద్ర మధ్యంలో నిలిపి వాసుకిని తాడుగా చుట్టి సముద్రాన్ని మదించడం మొదలుపెట్టారు. మందర పర్వతం విశాలమైన బరువు కారణంగా సముద్రంలో నిలబడక సముద్రం లోతుకి వెళ్ళిపోసాగింది. వెంటనే దేవతలంతా శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు బృహత్తరమైన తాబేలు రూపాన్ని ధరించి ఆ ఆ మందర పర్వతానికి ఆధారంగా నిల్చున్నాడు. తిరిగి దేవదానవులు మళ్ళీ క్షీరసాగరాన్ని మదించడానికి ఉద్యుక్తులైనారు. వారు సాగరాన్ని మదిస్తూ ఉండగా అందులో నుంచి హాలాహలం అనే గొప్ప విషం బయటకు వచ్చింది. దానిని చూసి దేవతలు దానవులు భీతి చెందారు. ఆ విషం యొక్క ప్రభావం వల్ల దేవదానవులు తమ ప్రాణాలే పోతున్నాయని తలచారు. వెంటనే దేవతలు దానవులు మహాశివుని ఆరాధించారు. ఎటువంటి వాడైనా తన భక్తుడైతే ఎంతో పొంగిపోయే మహాశివుడు వెంటనే దేవదానవులకు దర్శనమిచ్చాడు. అందుకే శివునికి అశుతోషుడు అనే ఇంకో పేరున్నది. దేవదానవుల ప్రార్థనలు విన్న మహాశివుడు వెంటనే ఆ హాలాహలాన్ని తన చేతుల్లోకి తీసుకొని తను దానిని మింగివేశాడు. ఆ హాలాహలం మింగివేస్తే కడుపులో ఉన్న లోకాలన్నీ నాశనమైపోతాయని తలిచి మహాశివుడు ఆ హాలాహలాన్ని తన కంఠంలోనే నిలుపుకున్నాడు. ఆ కారణంగా ఆయన కంఠము నల్లగా మారిపోయింది. మహావిష్ణువు ఏ విధంగా అయితే నల్లగా ఉంటారో మహాశివుడు అచ్చం పాలరాతి వలె తెల్లగా ఉంటారు. ఆయన తెల్లని శరీరం పైన ఆ హాలాహలం చేసిన మచ్చ నల్లగా మారిపోయింది. ఈ విధంగా శివునికి విషకంఠుడని, నీలకంఠుడని పేరొచ్చింది. ఆ తర్వాత తిరిగి దేవతలు దానవులు క్షీరసాగరాన్ని మరలా మదించడం మొదలుపెట్టారు. దేవతలు దానవులు మదించగా అందులో నుంచి మొట్టమొదటగా కామధేను ఉద్భవించింది. దాన్ని ఋషులకు దానమిచ్చారు. ఆ తర్వాత ఉచ్చైశ్రవం ఉద్భవించింది. దానిని దానవులు పరిగ్రహించారు. తర్వాత ఇంద్రుని వాహనమైన ఐరావతం రాగా దాన్ని దేవలోకానికి తీసుకువెళ్లారు. తర్వాత మధురాదేవత అయిన వారుని ఉద్భవించింది. ఆమెను దానవులు స్వీకరించారు. తర్వాత కల్పవృక్షము ఉద్భవించగా అది దేవలోకంలో స్థిరపడిపోయింది. పారిజాతము ఉద్భవించగా దాన్ని దేవతలు గ్రహించారు. తర్వాత శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది. ఆమెను శ్రీమన్నారాయణుడు పరిగ్రహించాడు. తదుపరి కౌస్తుభమణి ఉద్భవించగా దాన్ని శ్రీమన్నారాయణకి దత్తం చేశారు. తదుపరి కొంతమంది అప్సరసలు జన్మించారు. వాళ్ళను దేవతలు కానీ దానవులు కానీ స్వీకరించకపోవటం వల్ల వారందరూ వేశ్యలుగా మారిపోయారు. మరలా మదనం జరపగా ఈసారి చంద్రుడు ఉద్భవించాడు. చంద్రుణ్ణి మహాదేవుడు తన జటాజుటంలో నిలుపుకున్నాడు. తదుపరి మరికొంతకాలము క్షీరసాగరాన్ని మదించగా ఈసారి శ్రీ మహావిష్ణువు అవతారమైన ధన్వంతరి అమృత కలశాన్ని చేతిలో పట్టుకొని బయటికి ఉద్భవించాడు. అమృతాన్ని తొందరగా తాగివేయాలన్న తలంపుతో దానవులు అమృతాన్ని ధన్వంతరి చేతి నుంచి లాక్కొని పారిపోయారు. శ్రీ మహావిష్ణువు రాక్షసులకు అమృతం చెందకూడదని బృహత్తరమైన మాయా మోహిని రూపం ధరించి దానవులను తీపి మాటలతోని ఒప్పించి వారి నుంచి అమృతాన్ని తీసుకున్నాడు. దేవతలకు దానవులకు సమానంగా అమృతాన్ని పంచుతానని చెప్పి దానవులెవ్వరికీ అమృతం దక్కకుండా మెల్లగా దేవతలకే పంచడం ఆరంభించాడు. మోహిని దేవతలందరికీ అమృతం పంచుతూ పంచుతూ దానవులను కేవలం తన మాయా మాటలతో మాత్రము కప్పిపుచ్చుతూ వచ్చింది. దానవులంతా ఆమె తనను మోసం చేస్తున్నదని గ్రహించినప్పటికీ ఆమె యొక్క సొగసులకు, ఆమె యొక్క సౌందర్యానికి ముగ్ధులై ఏమీ మాట్లాడకుండా ఉండిపోయారు. కానీ రాక్షసులలో స్వరభాను అనే రాహువు అమృతం తాగాలని తలిచి దేవతల పక్కకు వచ్చి దేవతారూపం ధరించి సూర్యచంద్రుల పక్కన వచ్చి కూర్చున్నాడు. సూర్యచంద్రులకు మోహినీదేవి అమృతం పంచిన తర్వాత రాహువుకు కూడా అమృతాన్ని పంచేటప్పుడు సూర్యచంద్రులు అతడు దేవత కాడని మరి ఎవరో అని శ్రీ మహావిష్ణువుకు తెలిపారు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన సుదర్శనాన్ని ప్రయోగించి రాహువు తలను నరికివేశాడు. కానీ అప్పటికి అమృతాన్ని మింగివేయడం వల్ల రాహువు తల జీవించే ఉన్నది. అమృత ప్రభావం వల్ల రాహు దేహం కూడా ప్రాణాన్ని కోల్పోకుండా అలాగే నిలిచి ఉంది. ఈ విధంగా రాహు యొక్క తల, రాహు యొక్క దేహం రెండు ప్రాణాలను పొందాయి. సూర్యచంద్రులే తన శరీరము తల రెండు వేరు కావడానికి కారణమయ్యారని రాహువు సూర్యచంద్రుల మీద పగబట్టి వారికి గ్రహణాలు కల్పించడం మొదలుపెట్టాడు. తర్వాత శ్రీ మహావిష్ణువు అమృతాన్ని తీసుకుని దేవలోకానికి వెళ్ళాడు. రాక్షసులు తాము మోసగింపబడ్డారని తలచి వెంటనే దేవతల మీద యుద్ధానికి దిగారు. అమృతాన్ని సేవించి ఎంతో శక్తివంతులైన దేవతలు రాక్షసులను ఓడించి వేశారు. తర్వాత ఇంద్రుడు స్వర్గలోకానికి వెళ్ళి అనేక సౌఖ్యాలను అనుభవించడం మొదలుపెట్టాడు. తన కుమారులు ఓటమిని చవిచూడటాన్ని దైత్యమాత అయిన దితి ఏమాత్రం ఓర్చుకోలేకపోయింది. ఎలాగైనా ఇంద్రుని చంపగల కుమారుని పొందాలని ఆమె కఠోరమైన తపశ్చర్యకు పూనుకుంది. వెయ్యి సంవత్సరాల తపశ్చర్యలో ఆమె చివరి సంవత్సరం ఒక కుమారునికి జన్మనిచ్చి ఆ కుమారుని చేత ఇంద్రుని నిర్జిస్తానని ఆమె ప్రతిన పూనింది. దేవరాజైన ఇంద్రుడు ఈ ప్రతిన విని ఎంతో గాబరపడ్డాడు. వెంటనే ఇంద్రుడు తన సవతి తల్లి అయిన దితి దగ్గరకు వచ్చి ఆమెకు పాదసేవనం చేస్తూ ఆమెకు సపర్యలు చేయడం ఆరంభించాడు. కొంతకాలం తర్వాత ఇంద్రుని యొక్క సేవలకు మెచ్చి diti devi నాకు జన్మించబోయే సంతానం ద్వారా నీకు ఎటువంటి హాని జరగ జరగదని వరమిచ్చింది. ఇంద్రుడు diti devi ఇచ్చిన ఆశీర్వాదం తీసుకున్నప్పటికీ తన జాగ్రత్తలో తాను ఉన్నాడు. ఒకనాడు diti devi తాను బాగా అలసిపోయి తను ఎప్పుడూ నిద్రించే చోట కాళ్ళు పెట్టవలసిన చోట తల, తల పెట్టుకోవాల్సిన చోట కాళ్ళు పెట్టి నిద్రపోయింది. ఈ విధంగా ఆమె తన కేశాలను కలంకితం కానిచ్చింది. ఇదే అదనుగా భావించి ఇంద్రుడు ఆమె గర్భంలోకి ప్రవేశించి ఆమె గర్భంలో ఉన్న పిండాన్ని తన వజ్రాయుధంతో ఏడు ముక్కలుగా నరికివేశాడు. ఇంద్రుడు నరికిన ఆ ఏడు ముక్కలు ఏడుస్తూ ఉండగా మరలా ఒక్కొక్క ముక్కను ఏడు భాగాలుగా నరికివేశాడు. తన గర్భంలో ఏదో దేవతాశక్తి తన పుత్రునికి హాని కలిగిస్తున్నదని తలిచిన diti devi నా గర్భంలో ఎవరున్నా వెంటనే బయటికి రావాలని ఆదేశించింది. తనను శపించకుండా ఉంటే తను తప్పకుండా ఆమె గర్భం నుంచి బయటికి వస్తానని దితిదేవిని ఇంద్రుడు ప్రార్థించాడు. ఆమె తప్పకుండా ఎటువంటి శాపవచనాలు ఉచ్చరించనని, నీకు ఎటువంటి శాపాలు ఇవ్వనని మాట ఇచ్చిన మిగతా ఇంద్రుడు ఆమె గర్భం నుంచి బయటకు వచ్చాడు. ఇంద్రునితో పాటు ఆమె గర్భస్థ శిశువు నలభై తొమ్మిది భాగాలుగా వచ్చి నలభై తొమ్మిది మంది కుమారులు ఆమె ముందు కనిపించారు. అప్పుడు diti devi, నిన్ను శపించనని నేను మాటిచ్చాను, కానీ నా నలభై తొమ్మిది మంది పుత్రులను దేవతలు అయ్యేటట్టుగా ఏదన్నా వరం అనుగ్రహించుమని ఇంద్రుణ్ణి కోరింది. ఇంద్రుడు వెంటనే ఈ నలభై తొమ్మిది మంది మరుద్గణాలు అవుతారని, వాయుదేవునితోని సమస్త లోకాల్లో వీరందరూ విహరించగలరని, వాయుదేవునితోని సమానమైన గౌరవాన్ని వీరు పొందుతారని వరమిచ్చాడు.
ఈ విధంగా దితి యొక్క నలభై తొమ్మిది మంది పుత్రులు మరుద్గణాలుగా పేరొందారు. ఆనాడు diti devi తపస్సు చేసిన స్థలమే ఇప్పుడున్న ఈ విశాల నగరం అని విశ్వామిత్రుడు ఆ నగరం యొక్క చరిత్రను చెప్పాడు. ఈ విశాల నగరాన్ని ఇక్ష్వాకు మహారాజు కుమారుడైన విశాలుడు నిర్మించాడు. ఆ తర్వాత తరంలో ప్రస్తుతం ఇక్కడ ఉన్న రాజు పేరు సుమతి అని విశ్వామిత్రుడు చెప్పాడు. విశ్వామిత్రుడు శ్రీరాముడు ఆ రాజ్య సరిహద్దులలో ఉన్నారని తెలిసిన సుమతి మహారాజు వచ్చి శ్రీరామ లక్ష్మణులను, విశ్వామిత్ర మహర్షిని, అక్కడున్న మహర్షిగణాలందరినీ పూజించాడు. తదుపరి వారు అక్కడంతా విశ్రాంతి తీసుకొని మరలా తమ ప్రయాణాన్ని కొనసాగించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.